హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా. మా మహేంద్ర బాబు పెళ్లికలు వచ్చేసింది కదా, ఇంకా నలుగు పెడితే ఇంకా మెరిసిపోతాడులే ఒక సూర్యుడిలాగా. సరేనండి, ఇంకా మీరు తమిళ చూడగానే అర్థమైపోయి ఉండిద్ది. ఈ రోజు అయితే మేము ఇంకా పెళ్లి బ్యానర్ ఇంకా ఫోటో క్లిప్ తీసుకోవడానికి ఇంక మేము ఒంగోలు వెళ్తున్నాం అన్నమాట. ఒంగోలు ఏ ఏ ఊరు మెత్త ఉంది?
పేర్ల మెట్ట.
పేర్ల మెట్ట వెళ్తున్నాం అన్నమాట. ఇంకా మా మహేంద్ర బాబు హీరో లాగా రెడీ అయ్యి పోజిస్తాడు ఇలాగా. ఇంకా బ్యానర్ కోసం కావాలి కదా, ఇంకా కొన్ని రోజులు పెళ్లి కాబోతుంది, అందుకంటే ముందుగా మనం బ్యానర్ కావాలని చెప్పేసి ఇంకా ఫోటో ఫోటో కోసం అని చెప్పేసి ఇంకా పెళ్లి కూతుర్ని మనం ఏం పిలిపించుకుంటాంలేండి. ఇంకా అద్దెంకి అన్నీ రావాలన్నా కూడా ఆడపిల్ల అటు ఇటు తిరగలేదులే, అందుకని చెప్పేసి మేమే పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళి ఇంకా ఫోటో తీసుకుని రావచ్చు అని చెప్పేసి ఇంకా చెబితే ఈరోజు వెళ్తున్నమాట. మా చిన్నమ్మ వాళ్ళు ఇంకా వాళ్ళందరూ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి ఈడేమో అక్కడ నుంచి ఇంకా గుండెపాల నుంచి రెడీ అయ్యి ఇంకా రానా ఏందన్నా టైం అవుతుంది ఏనన్నా
అసలుకి తెల్లారిందో లేదో అండి, మా మరిది అయితే ఫోన్లు మీద ఫోన్లు చేస్తున్నారు, రా అన్న ఊరికి పోవాలి, రా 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 అని చెప్పేసి.
ఉదయం ఆరు గంటలకు ఎవరైనా ఫోన్ చేస్తారండి, అన్న రానా ఇంక వెళ్దాం బయలుదేరదాం అంటుండు. మరి అంత తొందరగా ఉంది మా వాడికి. సరేనా, ఏమైందా ఇంకా ఇంక రెడీ అయినట్టేనా?
వెళ్దాం.
ఇంకా ఇదేనా షర్టు లేకపోతే ఇంకా కొత్త ఏమైనా వేసుకోవాలా?
మా మామ కొనిస్తా.
మీ మామ కొనిపిస్తాను చెప్పాడంట మళ్ళీ బ్యానర్లో ఇంకొక ఫోటో తీయడానికి. కానీ నేను తీరా పొద్దుకోకులు కచ్చిపాడు పెట్టుకోవాలా?
కచ్చి పొడి కొనుక్కొని ఇద్దరు చీర ఒకటి చిలకలూరుపేటలో జాగ్రత్త పోయి జాగ్రత్త రండి.
సార్ కచ్చి తీసుకుంటాంలే. మా వాడే షర్ట్ మాత్రం ఎలా ఉందో చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా రెడీ అయ్యాడు, బ్లాక్ బ్లాక్ ప్యాంట్ వేసి షర్ట్ వేసుకుని అలానే ఇక వాచ్ వచ్చేసి మా నాన్న పెట్టుకున్నాడు. సరేనండి, త్వర త్వరగా వెళ్దాం, లేట్ చేయకుండా. ఇంకా బైక్ మీద వెళ్తున్నాము, ఇంకా బస్సుకి వెళ్ళటం ఏమైనా ఇబ్బంది అయిందని చెప్పేసి ఇంకా బైక్ అయితే డైరెక్ట్గా ఇంకా దీవెన ఇంటికి వెళ్ళొచ్చు అన్నమాట. అంతేనా? ఇంకా బయలుదేరుతున్నాం. రాజీ పిల్లల్ని ఇంకా జాగ్రత్త, సాధులను స్కూల్లో వదిలిపెట్టు, సుహాసిని చూసుకోమని నిద్రపోతుంది.
సరే,
ఓకేనండి, వీడియో మాత్రం చాలా బాగుండిపోతుంది, ఇంకా థ్రిల్లింగ్ ఉంటుంది చూడండి, సరేనా?
జాగ్రత్త పోయి జాగ్రత్తగా రండి.
అలానే మన సబ్స్క్రైబర్లు ఒకవేళ కలిస్తే కలవచ్చు ఈ దారి మధ్యలో.
పెళ్లి కార్డులు పది తీసుకోండి.
ఇప్పుడు టైం చేసి ఇంకా తొమ్మిది అవుతుంది. ఇంకా పెళ్లిగాట్లు కూడా తీసుకెళ్తున్నాం, అటున్న చుట్టుపక్కల చుట్టాలు కూడా ఇచ్చి రావచ్చు ఒకసారి. ఓకేనా? ఇంకా టిఫిన్ చేద్దాం దారి మధ్యలో. ఏందిరా ఏం మెత్తకుండా యాక్టివ్గా ఉండు బాగా, సరేనా?
చేద్దామన్నా.
ఇంకా నాలుగు రెండు మూడు రోజులు ఉందండి, పెట్టాలి, మొదలు పెడతాడు, సరేనా? ఇంకా వెళ్దాం పదండి. ఓకే అండి, మన మన ఊరు నుండి ఇంకా ఏల్చూరు వచ్చాము. ఏల్చూరు నుంచేమో ఈ కొమ్మాలపాడు వచ్చామాట. కొమ్మాలపాడులో టిఫిన్ చేసి ఇంకా వెళ్తున్నమాట. మహేంద్ర బాబు ఇంకా ఏంది చికెన్ చికెన్ బిర్యానీ కావాలన్నాడు. ఈ చికెన్ బిర్యానీ ఇక్కడ ఎక్కడ అందుబాటులో లేకపోయేసరికి మామూలు టిఫిన్ చేసి ఇంకా నేను థమ్స్అప్ వాడా మ్యాంగో జ్యూస్ తాగి బయలుదేరుతున్నమాట. ఇది వచ్చేసి కొమ్మాలపాడు ఏరియా. ఇదంతా ఒక కచ్చి తీసుకోరా,
సరేనా?
ఎందుకంటే వాడు కావాలి, ఎండ కొంచెం ఎక్కువగా ఉందండి. ఇంకా కచ్చిపు కట్టుకొని ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోదాం. ఇంకా అద్దంకి వెళ్ళి నాకు చూపిస్తాను, సరేనా? ఓకేనండి, అద్దంకి దగ్గరలో ఉన్నాం మేము. ఇంకా ఈ ఊరు వచ్చేసి ఇంకా సింగరాయకొండ అన్నమాట. ఇక్కడ తిరునాళ్ళు చాలా బాగా జరిగిద్ది, ఇంకా లోనికి వెళ్దాం పదండి. ఇంకా సింగరకొండ కూడా మీకు చూపించినట్టు ఉండిద్ది. మా మహేంద్ర బాబు డ్రైవింగ్ చేస్తాడు. ఇప్పుడు దాకా నేను తోలు తోలి నా కళ్ళు మంటలు పడుతున్నాయి. మహేందర్ స్టార్ట్.
ఇంకా అద్దంకి ఇంకా ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉందండి. అటు నుంచి వెళ్ళొచ్చు, ఇటు నుంచి వెళ్ళొచ్చు అన్నమాట. మనం ఇటు వెళ్తే ఇంకా లోన కొండపై నుంచి మన గుడి చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇదేమో కొండ చుట్టూరే తిరిగిద్ది మాట రూటు. ఇంకా ఏదైనా ఒకటే, కానీ కొంచెం కొంచెం ఇటు ఇటు దగ్గర ఇంక ఇటు వెళ్దాం లోనకి. అదిగోండి అద్దంకి లోనకి వెళ్ళిపోదాం. ఇదే ఎంట్రన్స్ సింగరకొండ. చిన్నప్పుడు ఎప్పుడో వచ్చానండి ఇక్కడికి, మళ్ళీ ఇవాళ రావడం. ఓకేనండి, ఇది కనబడే సింగరకొండ మాట. అదిగోండి గుడి పైకి మాట పోయే దారి. ఏమైనా కొత్త బండ్లు కొన్నా, ఇలా లేకపోతే ఏమైనా టాటర్లు కొన్నా ఇక్కడికి వచ్చి ఏమంటారు పూజ చేయించుకుంటారు అన్నమాట కొత్త బండ్లకి, మాకు తెలిసిన వరకు అయితే. ఇదేనండి కొండ. మనం అద్దంకి ఇంకా ఒక ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు దూరం ఉన్నాం. ఇంకా అద్దంకి వెళ్ళి నాకు చూపిస్తాను, సరేనా? పైకి వెళ్ళే దారి ఇంకోటి. ఓకేనండి, ఇంకా అటు వచ్చినట్టయితే చుట్టూరు అయ్యేదే, మరి షార్ట్ కట్లో వచ్చాం కదా. చూడండి ఎంత పెద్ద ఆంజనేయ స్వామి బొమ్మ, చాలా పెద్దది. అద్దంకి దగ్గరలో ఉన్నదన్నమాట. అంటే సింగరకొండ సింగరకొండ దగ్గర ఉన్నది. ఇదిగోండి అద్దంకి నాలుగు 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 కిలోమీటర్లు కప్పూరుపాడు అలాగా. ఇదిగోండి ఆంజనేయ స్వామి పెద్ద చూడు ఎంత పెద్దది ఉందో, చాలా పెద్దది, చాలా బాగుంది, చాలా బాగుంది కదా. అదిగోండి I love Addanki. Straight కొట్టి ఇంకా అద్దంకి వచ్చాక ఇంక ఒంగో ఒంగోలు వెళ్ళటమే. ఇంకా ఒంగోలు వచ్చేసి ఇంకా విజయవాడ హైవే ఉంటుంది కండి, ఇంకా రూట్లో చెన్నై రూట్ ఎక్కితే మనం ఇంకా ఒంగోలు వెళ్ళిపోయినట్టే. సరేనా? అద్దంకి అయితే వచ్చేసాము. ఇది అద్దంకి సెంటర్.
ఇంకా ఒంగోలు వెళ్ళిన తర్వాత చూపిస్తానండి, సరేనా?
మన ఈడ టిఫిన్ చేసామేమో అప్పుడు.
మనం అప్పుడు ఇక్కడ బిర్యానీ తిన్నాంలే, ఇప్పుడు ఎందులో ఇప్పుడు భోజనం చేసాంగా.
బైపాస్ కదా
బాయ్.
బైపాస్ ఎక్కియాలా
ఓకేనండి, ఇంక ఒంగోలు దగ్గరలో ఉన్నమాట, ఇంకొక ఐదు కిలోమీటర్లు. ఓకేనండి, ఒంగోలు ఇంక రెండు కిలోమీటర్ మూడు మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉన్నాము. ఇంకా మహేంద్ర వాళ్ళ మాయ ఫోన్ చేసి, మా రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉన్నాము, ఇంకా అమ్మాయి పెళ్లి కూతురు రెడీ అయిందని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. ఇంకా దీవెన రెడీ అయిందని చెప్పేసి, ఎందుకు త్వరగా రెడీ అయితే ఇంకా మళ్ళీ ఫోటో తీసి అమ్మాయిని బయలుదేరాలండి, చిన్న పని ఉంది మళ్ళీ మన ఊర్లో. ఇంకా ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు అనమాట, ఇంకా రాండి అయ్యా రెడీ అవుతుందని చెప్పి చెప్పాడు మా మాయ, అంటే మహేంద్ర వాళ్ళ మామ. ఇంకా త్వరగా వెళ్దాం. అలానే ఇంక ఇప్పుడు జర్నీ ఎక్కువ అవుతుంది కదా, కళ్ళేమిటి దుమ్ము ధూళి అంతా పడుతుంది, రాళ్ళు బోళ్ళు అన్నీ చిన్న చిన్నవి, అందుకని చెప్పేసి కళ్ళజోళ్ళు తీసుకుని చెప్పేసి ఆగామాట. ఒకటి తీసుకుంటా రెండురా?
నీకు
నాకు కూడా కావాలి, నీకు కూడా? సరే అండి, కళ్ళజోళ్ళు తీసుకొని ఇంక వెళ్దామా? ఇంకోండి అన్ని కళ్ళజోళ్ళు ఉన్నాయి, అన్ని రకాలే. ఇంకా వీటిలో మంచిగా తీసుకొని త్వర త్వరగా వెళ్దాం మరి, సరేనా? త్వరగా ఫోటో దిగేసి ఇంక వెళ్ళిపోవచ్చు.
తీసుకోరా?
పెట్టుకో, అది తీసుకొని పెట్టుకోరా.
తీసుకోనా?
సరేనండి, ఇంకా అన్నదమ్ములు ఇద్దరు అయితే కళ్ళజోళ్ళు కొను కొనుక్కుంటున్నాం. హీరో సూపర్.
బాగుందా?
నాదే ఇది బాగుందారా అన్న? బాగుందా? బ్లాక్ బ్లాక్ అన్న, ఏం బాగుంది? బాగుందా? సరే అండి, త్వరగా తీసుకుని వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇంకా అన్నదమ్ములు అయితే ఇద్దరు కళ్ళజోడు తీసుకున్నాము. గుడ్డలాగా ఉంది మంది, బాగానే ఉందిలే. ముఖ్యంగా కళ్ళ నిండా దుమ్ము రాకుండా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మా మహేంద్ర ఇంకా వాళ్ళ మామ ఫోన్ చేస్తున్నాడు, మామ మేము ఒంగోలు దగ్గరలో ఉన్నాము కానీ అని చెప్పేసి. చూడు లుక్ చూపి, ఆ సూపర్, మా వాడు హీరో అలాగా ఉన్నాడండి. తర్వాత సంగతి ఏ ఫోన్ ఫోన్ లేపట్లా?
ఏందన్నా లేపట్లేదంట.
సరేనండి, ఇంకా త్వరగా వివరం కనుక్కొని ఇంకా బయలుదేరదాం. బయలుదేరి త్వరగా ఫోటో దిగేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యి ఇంకా చాలా పని ఉంది, ఎందుకంటే ఇంకా షాపింగ్ చేయాలి, సరుకులు తీసుకోవాలి, ఇవన్నీ చాలా చాలా పనులు ఉన్నాయి. ఏం చెప్తారులేదా?
ఒంగోలు వెళ్ళినా ఫోన్ చేద్దాంలే మరి. ఓకేనండి, ఒంగోలు వెళ్ళిన తర్వాత ఫోన్ చేద్దాంలే వాళ్ళకి. ఓకేనండి, ఇంకా ఒంగోలు ఎంట్రన్స్లో ఉందన్నమాట. ఇటు లోనకి పోతే ఒంగోలే, ఇంకా పైకి పోతే కలర్ టెంపుల్ ఒంగోలు ఉంది చూసారా, అది మాట అక్కడ ఉంది కలర్ టెంపుల్. ఇంకా వెళ్తా వెళ్తా ప్రేయర్ చేసుకుని వెళ్ళొచ్చు వీలు కుదిరితే. ఇంకా కొంచెం దాహం వేస్తుందని చెప్పేసి సుగంధ మధ్య అలానే మా వాడు జీరా తాగుతున్నాడు. కట్టోరా సుగంధ సుగంధ మజ్జిగ తాగుతాయింది సంఘం కదా మజ్జిగ బాగానే ఉంటాయి ఇవి కూడా.
వందలు వందలు సంఘానికి పోతే ఇదే కదా.
ఓకేనండి, ఇంకా త్వరగా తాగేసి ఇంక బయలుదేరదాం. ఇంకా మహేంద్ర బాబు మాయవాళ్ళేమో ఇంకా ఇంటికి రమ్మన్నారు. ముందు రండి అబ్బా, ఇంటికి అయితే రండయ్యా, ఒక భోజనం ఒక ముద్ద అన్నం తిని ఇంకా ఫోటోలు దిగొచ్చు అని చెప్పారన్నమాట. సరేనా, ఇంక ఇంటికి వెళ్దాం. పెళ్లి కూతురు ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే ఇంకా రెడీ చేస్తున్నారు అనమాట. ఇంకొక ఆరు గంటలో ఫోటో దిగవచ్చు. మా మహేంద్ర బాబు కూల్ డ్రింక్ తాగుతా ఉన్నాడు.
ఏ తాగు తీసుకో మహేంద్ర, నీకు కూడా తాగు మహేంద్ర,
నాకు నేను
తాగురా.
తాగు మహేంద్ర. మేము చూస్తున్నాం కానీ వాడు ఏందంటే దాంట్లో ఏందయ్యా,
ఏడా ఏ యూట్యూబ్లోనా? నేను యూడ్
రోజు రోజు పెట్టుకొని కూర్చొని చూసుకుంటాం తాతయ్య నేను.
అంటే ఏదో ఎండకున్నప్పుడు తాగుతున్నాం మేము. ఎప్పుడు పడితే అప్పుడు ఈ చల్లదనం జలుబు చేయదు.
అయితే తాగు, అయితే తాగు, ఎత్తి చేసి గుడ్డలు వేసుకోవచ్చు.
ఓకేనండి, ఒక అరగంటలో రెడీ అయిపోతారు. త్వరగా ఫోటో దిగి ఫోటో దిగి బయలుదేరదాం మరి. ఓకేనండి, ఇంకా దేవుని అయితే దీవెన రెడీ చేస్తా ఉన్నారు. మేము ఇంకా మా చిన్నమ్మలు తెలిసిన చుట్టాల దగ్గరకు వచ్చామాట. వీళ్ళ ద్వారానే మనకి మాట్లాడింది మ్యారేజ్ మొత్తం మ్యాచెస్. ఇంకా సేపు సరదాగా ఇక్కడ కూర్చొని ఇంకా వెళ్ళొచ్చు అని చెప్పేసి వచ్చాము. ఇంకా త్వరగా ఫోటో దిగి ఇంక అంటే స్టూడియో కాడికి వెళ్ళి ఇంకా ఫోటో దిగుదాం అనుకున్నాం, కానీ కుదరలేదు.
అమ్మ మాట్లాడుతా,
ఇంకా ఫో స్టూడియో అతనే అంటే కెమెరా తీసే ఫోటో తీసే అతని ఇక్కడికి వచ్చి ఇంకా ఫోటో తీసేసి ఇస్తాడంట.
అమ్మ మాట్లాడు.
అసలుకి యాక్చువల్లీ మేమే మాట్లాడింది ఇంకా ఫోటోగ్రాఫర్ని ఇంకా మా ఊర్లోనే, అంటే సుబ్బు పెళ్ళికి అలానే సుబ్బు వాళ్ళ బామ్మర్ది పెళ్ళికి తీసిన ఆయన ఉన్నాడు కదా, మీకు చాలా మార్లు వీడియో చూపించాను. అయితే ఆయనే తీయాల్సింది ఇంకా ఫొటోస్ మొత్తం. అయితే ఇంకా వీళ్ళు ఏమన్నారంటే దీవెన వాళ్ళ ఫాదర్స్ ఏమన్నారంటే, అయ్యా మేము పిలిపించుకుంటాం, మేము ఫోటోలు తీపిస్తామని చెప్పేసరికి మేము రావాల్సి వచ్చింది. లేకపోతే ఇప్పుడు ఇప్పుడు కల్లా ఫోటోలు తీయడం అయిపోయేది, ఇంటికి వెళ్ళడం కూడా బయలుదేరదాం వెళ్ళిపోయేవాళ్ళమే. ఓకేనా?
వాళ్ళు వచ్చామంటేనే ఇంకా ఫోటో దిగేసి మహేంద్ర బాబు ఇంకా బట్టలు కూడా తీసుకో తీసుకోవడానికి బట్టలు కూడా తీసుకుంటావా?
వద్దులే, ఫ్రిడ్జ్లో వద్దు, జలుబు చేసి. మంచినీళ్ళు తాగన్నా.
బట్టలు తీసుకోవా నువ్వు?
పోయి
ఓకేనండి, త్వరగా ఇంకా ఫోటో దిగేసి వెళ్తాం.
అన్న మా అమ్మమ్మ వాళ్ళన్న అంటే అయ్యో వాళ్ళ మేన మేనత్త అక్క మరి తెలియదు, మా తాత వాళ్ళ అక్క చెల్లెలో తెలియదు, అందుకని మా అయ్య వాళ్ళు సంబంధించిన
ఇల్లు ఎవరిదిరా? మేము మళ్ళా మీ తాతాలా? వాళ్ళ సంబంధించిన వాళ్ళ? సర్లే త్వరగా కాసేపు కూర్చొని వెళ్దాం.
వెళ్దాం.
తాగెళ్ళి నేను.
నవ్వుతావు. స్మైల్.
మేడం బాగుంది చూడు అబ్బాయి.
చూస్తాను. కొంచెం ఇటు జరగమ్మా, ఇటు జరగమ్మా.
బ్యానర్ పెట్టినా ఇటు తిరుగున్నా
చెబుతాను ఉండవా, మీరు సెట్ అవుతాం. కొంచెం ఇటు జరుగు, కొంచెం ఇటు జరుగు, కొంచెం జరుగు, జరుగు, దగ్గర జరుగు,
రే అన్నయ్య చెప్పినట్టు చేయండి.
మరి నువ్వు మెడ పక్కన కాక చక్కగా పెట్టు.
దగ్గర. అది అమ్మ నువ్వు కొంచెం షోల్డర్ ఇటు.
అటు పట్టుకో, ఆడ అటు పట్టుకో. అది అది నేను చెప్పింది ఇందాక నీకు.
ఓకేనా? చూడు, స్మైల్ కొంచెం ఫే ఇది బటన్ కూడా ఇది ఊరకట్లా అనుకో షర్టు. ఓకేనా? ఓకే, చూడు, స్మైల్, ఫేస్ కొంచెం నువ్వు నువ్వు
నేనా ఇటా
కొంచెం అట్లా అలా అలా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అలాగే ఒక ఫోటో తీసి చెప్తా.
చెయ్యి సరిగ్గా ఇప్పుడు చెయ్యి
ఆ చేయి సరే పట్టుకో.
అలాగే చేద్దాం చేద్దాం ఆగమ్మా. స్మైల్ ఒకసారి అది సరిగ్గా వేసుకో.
ఏదిదా
కిందకు దింపు.
మడి కడకరాని
ఓకేనా? దగ్గర చేద్దాం, దగ్గర చేద్దాం. రైట్ మేడం, నువ్వు కొంచెం ఇటువైపు, అది స్ట్రైట్గా అట్లా పెట్టు చాలు. భయ నువ్వు ఇట్లా మరీ ఎక్కువ వద్దు, కొంచెం కొంచెం దగ్గరికి రా. ఓకే, కొంచెం స్మైల్ కొంచెం కొంచెం. నువ్వు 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 కొంచెం మేడ ఇటాను, ఇటు ఇటు ఇటువైపు.
కొంచెం నవ్వురా రే బాబు, నవ్వురా,
నేనా
నువ్వు అటు కాదు, ఇటువైపు. అమ్మ నువ్వు స్ట్రైట్గానే పెట్టు. అది అలా పెట్టు, కొంచెం దగ్గరికి ఉండండి. ఇటు చూడండి ఒకసారి, స్మైల్, నవ్వుతూ ఉండాలి.
దగ్గరకు రా.
నూరే.
వాళ్ళు నువ్వు అటు తిరుగు, నువ్వు కూడా అటు తిరుగు. దగ్గర దగ్గర ఆ చేయి పైన,
టీచర్
ఈ చేయి పైన కొంచెం ఇటు రామ్మా, తొందరగా దగ్గర చేయాలి కొంచెం. వాళ్ళు జంప్ అయింది.
కొంచెం సిగ్గుగా ఉందా అబ్బాయికి? సిగ్గు కొంచెం తుడు, కొంచెం తుడు అమ్మా.
సిగ్గులేదేనా కానీ ఎందుకు
ఏది మొహమా?
మొహం చెమట చెమట పట్టింది.
వాడికి మొహాన్ని కొంచెం చూడు కండతో
సిగ్గెందుకు నవ్వక?
సిగ్గిందుకురా?
జుట్టు జుట్టు జుట్టుని కదిలి మాకండి.
అంతే చెప్పినట్టు వినవు.
కాలర్ సరిగ్గా అనుకో.
కాళ్ళు సరిగ్గా వేసుకో. నువ్వు తల కొంచెం పైకి లేపు. Right, smile. Okay.
ఐదు నిమిషాలు.
అట్టే.
ఇప్పుడు వీడియో తీస్తున్నా. అదే నేను వీడియో తీస్తున్నా, నువ్వు తీస్తున్నావా?
ఓకేనండి, ఇంకా బ్యానర్లో ఫొటోస్ మొత్తం తీసేసుకున్నాము, ఇంకా బయలుదేరుతాము. ఇంకా టైం వచ్చేసి రెండున్నర మధ్యలో అవుతుంది. ఇంటికి పోయేసరికి ఇంకా మూడున్నర అవ్వచ్చు.
ఏదమ్మా?
బయలుదేరదాం. సరేపా.
తాను ఏది?
ఓకేనండి, బండితాళం నా కాడ ఉంది, కానీ మహేంద్రని మళ్ళీ పంపించే బండితాళం దారా అని చెప్పేసి వాడే పరిగెత్తుకుంటూ పోయింది. మహేంద్ర నా కాడ ఉందిలే, రారా, జోబులో ఉంది.
వెళ్తున్నాము.
తీ
మళ్ళీ చూడే.
బాయ్ చెప్పమ్మా నమ్మమ్మ. ఓకేనండి, బయలుదేరుతాను.
ఏం డల్గున్నా నువ్వు?
నేను ఎందుకు దగ్గరగా ఏం చెప్పాలయ్యా?
బాయ్ చెప్పు, మా వీడియోస్ చూస్తున్నావు రోజు,
బాయ్ అయ్యా. రోజు చూస్తున్నాం, నిన్ను చూసి నువ్వు కట్టమే బాగానే నచ్చుతున్నాయి.
నచ్చుతున్నాయా మరి? సరేలే మరి వెళ్తున్నాం మరి మేము. వెళ్ళినా ఫోన్ చేస్తాంలే. ఏమైందిరా?
ఏం లేదన్న, వెళ్తున్నామమ్మా.
బయలుదేరదాం, బండి దీపో మరి.
అక్క మీ అక్క
ఇప్పటికి ఎన్ని మాటలు పోయించిన పాపం, రెండు నిమిషాలు పర్సనల్ మాట్లాడదాం అంటే పాపం మా వాడికి వీలు చీకట్ల. దారి వెళ్దాం. చాలా మా వాడు హీరోలాగా ఉన్నాడు కదా.
ఈరా.
అరే మీ బామ్మకి చెప్పు వెళ్ళొస్తానే. అడుగు అడుగు అడుగు.
వెళ్తున్నా.
ఓకేనండి బయలుదేరదాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా మిట్ట మధ్యాహ్నం ఇంకా రెండున్నర ఒకటి అవుతుంది. ఇంకా మధ్యలో బిర్యానీ లేకపోతే భోజనం చేసేసి వెళ్ళిపోదాం. ఇంటికాడ చాలా పనులు ఉన్నాయి. చాలా ఓకేనండి. ఇంకా ఒంగోలు నుండి అయితే అద్దెంకి అయితే వచ్చేసాము. అన్న ఫుల్ ఆకలి అవుతుంది అన్న అని చెప్పేసరికి ఇంకా రీసెంట్గా అయితే మేము ఇక్కడ హలాల్ దమ్ బిర్యానీ అని చెప్పేసి ఇక్కడ తిన్నాము. తర్వాత ఇంకా అక్కడ ఈ రోజు ఏం తింటామని చెప్పేసి ఈరోజు అనమాట యువరాజీ దమ్ బిర్యానీ అని చెప్పేసి టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. ఇదిగోండి ఒక వన్ థర్టీ నైన్కి అన్లిమిటెడ్ బిర్యానీ అనమాట.
బ్యానర్ ఫోటో కోసం వస్తే మా మహేంద్ర బాబుకి అయితే పెళ్లి చూపులు జరిగినాయండి మళ్ళీ రెండోసారి. తర్వాత ఇంకా ఒంగోలు నుండి బయలుదేరి ఇంక ఒంగోలులోని మంచి రెస్టారెంట్లో ఇంకా భోజనం చేద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఫుల్ ఆకలితోనే ఇంకా అద్దెంకి అయితే వచ్చేసామండి. అద్దెంకిలో యువరాజు రెస్టారెంట్ చెప్పేసి ఇంకా బిర్యానీ అయితే ఇంకా ఆర్డర్ చేస్తున్నాము. చికెన్ లాలీపాప్ బిర్యానీ అని చెప్పేసి ఇంకా పలు రకాల బిర్యానీస్ చాలా ఉన్నాయి. వాటిలో తక్కువ ఏదైనా చూసి చూస్తే ఇంకా వన్ సెవెంటీ బిర్యానీ, ఇంకా యువరాజ్ స్పెషల్ బిర్యానీ చెప్పేసి అదొకటి ఉందండి దమ్ బిర్యానీ. అదొకటాను ఇంకా స్పైసీ బిర్యానీ, ఇంకా చికెన్ ఫ్రై బిర్యానీ అయితే రెండు ఆర్డర్ చేసాము. ఇంకా వీళ్ళు అస్సాంలో అస్సాం వాళ్ళంట, ఇంకా ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇంకా అన్న వాళ్ళు అయితే ఇంకా సర్వ్ చేస్తున్నారు అనమాట. ఇంకా పెరుగు చట్నీ, ఇంకా టమాటా కర్రీ అనుకుంటుంది, ఇంకా తర్వాత కలియా అవన్నీ ఇంకా సర్వ్ చేస్తున్నారు. తర్వాత వచ్చేసి మా మహేంద్ర బాబుకి దమ్ బిర్యానీ ఆర్డర్ చేస్తున్నాడు. నేనేమో చికెన్ ఫ్రై అయితే ఆర్డర్ చేస్తున్నాను. ఇంకా దమ్ బిర్యానీ మాత్రం చాలా బాగుందండి. ఇంకా వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే హాట్ డిస్క్లో పెడుతున్నారు. అంటే బిర్యానీ మనం ఎప్పటికప్పుడు వేడి వేడి వేసుకుని తినొచ్చు అన్నమాట, ఇంకా చల్లారిపోకుండా. అదిగోండి నా ప్లేటు. ఇంకా స్పైసీగా నేనైతే చికెన్ ఫ్రై బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా ఫుల్ ఆకులుతున్నామండి, ఏదో ఒకటి ముందు లాగించాలని చెప్పేసి త్వర త్వరగా అయితే ఇంకా భోజనం చేస్తున్నాము. ఇంకా మా మహేంద్ర బాబు అయితే చాలా ఎంజాయ్ చేశాడు ఈ రోజు అయితే నాతో పాటు ఉండి. ఇంకా మా మహేంద్ర బాబు టేస్ట్ ఎలా ఉందని చెప్పురా అంటే ఇంకా సూపర్గా ఉందన్న, వేరే లెవెల్ ఉంది. ఈసారి ఇంకా దీవెన నేను వచ్చినప్పుడు ఇక్కడే భోజనం చేస్తాము, ఇంకా చాలా బాగుంది, ఇక్కడే చల్లచల్లగా ఏసీ ఏసీ కూడా ఉందని చెప్పాడు. తర్వాత అయితే తర్వాత వచ్చేసి నేను కూడా ఇంకా భోజనం చేద్దామని చెప్పేసి ఇంకా ముక్క ఎలాగుందని చెప్పేసి చూసేసరికి ఇంకా చూస్తుంటే నోరూరిపోతుంది అంత అంత స్పైసీగాను ఇంకా అంత చాలా బాగుంది. ఇంకా ఇద్దరు అన్నదమ్ములు అయితే భోజనం చేసేసి ఇంకా మెల్లమెల్లగా బయలుదేరొచ్చు అని చెప్పేసి ఇంకా ఫుల్ టైట్ అయిపోయామండి. ఎందుకంటే చాలా లాంగ్ అసలుకి అప్ అండ్ డౌన్ అయితే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పడుతుంది అన్నమాట. ఇంకా బిర్యానీ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంకా భోజనం చేసేసి అలానే రాజకుమారి వీళ్ళందరికీ పిల్లలకి తీసుకెళ్తాను.
చాలా బాగుంది. ఇంకా లొకేషన్ వచ్చేసి అద్దంకిలో యువరాజీ బిర్యానీ చెప్పేసి ఇంకా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇక్కడ రీసెంట్గా ఇక్కడ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఈసారి ఇంకా ఎప్పుడైనా మహేందర్ మీ వైఫ్ వచ్చి ఇక్కడ భోజనం చేయి, చాలా బాగుంది. కానీ ఇంకో సజెషన్ ఏంటంటే కపుల్స్ వచ్చినప్పుడు ఫ్రీగా రూమ్ ఉండేట్టు ఉంటే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉందా? బిర్యానీ మాత్రం వేరే లెవెల్లో ఉందండి, ఫుల్ ఏసీతో. హాయ్ చెప్పండి, యువరాజేనా? ఓకే అండి. అలానే ఇంకా రాజ్కుమార్కి వాళ్ళకి పిల్లలకి కావాలని చెప్పి అని చెప్పేసి ఇంకా దమ్ బిర్యానీ పార్సల్ కట్టించుకున్నాను. వెళ్దాం పదండి. అయ్యో, ఒంగోలు వారి Yuvaraju dum biryani family restaurant one thirty నైన్కి. ఓకేనా? బ్రాంచ్లు కూడా ఉన్నాయి. సరేనండి, ఇంకా బయలుదేరదాం పదండి. ఇంకా మీకు మొత్తం చూపించినట్టే ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా? ఇంకా సుహాసినికి అలానే సాహస్ బాబుకి ఇంకో బిర్యానీ కూడా పార్సల్ కట్టించాను. ఇంకా బయలుదేరదాం పదండి. ఏంది గురువు గారు వెళ్దామా? పా. ఓకేనండి, ఇంకా కొమ్మలపాడు దగ్గరలో ఉన్నమాట. వర్షం మాత్రం తెగ పడతా ఉంది. ఇంకా దారి మధ్యలో పోతా ఉంటుంటే ఇంకా మా చిన్నమ్మలు కూడా ఇంకా పెళ్లి కబురు చెప్పడానికి వెడ్డింగ్ చేయడానికి చెప్పేసి ఇల్లు ఇంకా వాళ్ళ చుట్టాలందరికీ ఇంకా వెడ్డింగ్ కార్డు ఇచ్చేసి ఇంక వస్తుందండి. వస్తుంటే మా మహేంద్ర బాబు ఫోన్ చేసి అమ్మ ఇంకా ఆగండి మేము దగ్గరలో వచ్చాములే కలిసిపోదామని చెప్పేసి ఇంకా దారి మధ్యలో మాకు వీళ్ళు ఎదురయ్యారన్నమాట. ఇంకా మీ కోళ్ళ మాత్రం భలే సెల్ఫీలు దిగింది చిన్నమ్మ. ఇంకా ఫొటోస్ వస్తాయండి రేపు ఎల్లుండో ఇంకా షాపింగ్ చేస్తా, తర్వాత వచ్చేసి ఇంకా బ్యానర్ చేపిస్తాము. ఇంకా మీకు డైలీ వస్తూ ఉంటాయి రొటీన్గా. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఎలా జరిగిపోతుందని చెప్పేసి అందరికి ఇచ్చేసినట్టేనా?
ఇటు వాళ్ళందరికి
అటు పోయా అయిపోయింది ఆ ఊళ్ళో. ఇటు బొమ్మలపాలెం.
గుంటూరు, విజయవాడ.
మా బాబాయ్ సాలిపోతుందండి అన్ని ఊర్లు తిరగలేక పాపం. సరే పాపం పండుగ మరి చాలాసేపు అవుతుంది.
పని పని
సరేనండి, ఇప్పటివరకు చాలా లెంత్ వీడియో అయింది.
ఎందుకు?
ఏంటి
ఏమన్నా?
ఓకేనండి, ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది. వీడియోలో ఇంకా షాపింగ్ ఎలా ఉంది, షాపింగ్ ఆడ వినకొండలోనా వలపర్లోనా?
ఇంకా ఏడ నిర్ణయం తీయలే.
నిర్ణయించుకోలేదా?
తీయకపోతే
సరేనండి, ఇంకా చూస్తానండి ఇంకా ఎక్కడ జరుగుతుంది షాపింగ్. తర్వాత వచ్చేసి మహేంద్ర బాబు పెళ్లి బట్టలు తీసుకోవాలి, గోల్డ్ తేవాలి, ఇవన్నీ చాలా పనులు ఉంటాయి. ఇంకా కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచిగా తగులుతాయి మీ అందరికీ. Bye bye. ఏమైందా పెళ్ళి కొడుక?
అమ్మా
బాయ్ చెప్పనా? సాల్ మా వాడు
చెప్పేలే.
చెప్పు, సిగ్గుపడుతున్నావు ఆ వీడియో తీయకుండా.
సాలిపోయాడండి. చెప్పింది రేపు బెటరా మరి దీవెనతో వ్లాగ్స్ తీసేది. హాయ్ ఫ్రెండ్స్, మహేంద్ర దీవెన అని.
రా రా రా.
సరేనండి, ఇంకా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా రీసెంట్గా పికిల్స్ ఉన్నాయి కదా, దాని గురించి మన మిడ్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.